కథం ప్రభుత్వం ఎగిరిపోతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఏ చూడు, ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేనోడు, ఈ రాష్ట్రానికి పోరాటం చేయనాయనే మన తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతున్నాడు. నేను చెప్పిన కదా, రాష్ట్రం మీద అవగాహన ఉండి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గాలు, జిల్లాల స్థాయిలో ఎట్లుండాలి పరిపాలన అనేది తెలిసిన వ్యక్తులు ఉంటే ప్రజల సమస్యలేంది, ప్రజల గురించి ఎట్లుండాలి, తెలంగాణ మొత్తం చుట్టుముట్టు అంతా తెలిస్తే ఏమన్నా చేయగలుగుతాడు. మనోళ్ళకి ఏం తెలుసు? ఓ అన్న నాకు మంత్రి పదవి వస్తుంది, కట్టుర్రా ఫ్లెక్సీలు, ఎయ్యిర్రా దండోరా, హెయ్ తేర్రా గజమాలలు, తేర్రా బొకేలు, తేర్రా శాలువాలు, గింతే. అయ్యా వాళ్ళ నియోజకవర్గాలలో ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళకు కూడా తెలియదు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకు ఏం తెలియదు. బెబ్బే, నా భాషలే బెబ్బే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఎన్ని రోజుల బట్టి వార్త చదవాలి చెప్పు? ఒకటోసారి, రెండోసారి, మూడోసారి వేలం వేసేటప్పుడన్నా 2-3 సార్లు పని అయిపోతుంది. కానీ తెలంగాణలో యూరియా కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఓ మంత్రి ఉన్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అట. ఆయన ప్రజల్లో తిరిగింది లేదు, యూరియా షాపులు తనిఖీలు చేసింది లేదు, గ్రోమోర్ సెంటర్లలో అడుగు పెట్టింది లేదు. నేను చెప్తున్నా కదా, ఆయన మళ్ళీ మినిస్టర్. ఏం మినిస్టర్ అయ్యా నువ్వు? ప్రజల సమస్యలు పట్టని మినిస్టర్ అయ్యా నువ్వు, ప్రజా సమస్యలు తెలియని మినిస్టర్ అయ్యా నువ్వు. యాప్ తీసుకొచ్చిన ప్రయోగాత్మకంగా 4 జిల్లాలలో మేము చేసినాం, ఇది అద్భుతంగా పనిచేస్తుంది. రైతులు చదవత్తదా బిడ్డ? చాలా మంది రైతులకు, 80% మంది రైతులకు చదువు రాదయ్యా. వాళ్ళకి ఫోన్లు, ఆండ్రాయిడ్ ఫోన్లే వాడరాదు, ఎర్ర బటన్ పచ్చ బటన్, వాళ్ళని నేను కించపరచట్లే. కొంతమంది, చాలా మంది రైతులకు తెలియదు. వాళ్ళకి యాప్ ఎట్లా ఓపెన్ చేయాలి, దాన్ని ఎట్లా ఇన్స్టాల్ చేయాలి, ఎట్లా బుక్ చేయాలి, ఎట్లా రావాలయ్యా? సార్ మిమ్మల్ని మినిస్టర్ గారు డైరెక్ట్గానే అడుగుతున్నా, ముఖం పట్టుకునే అడుగుతున్నా, మీ మినిస్టర్ పదవికి ఏమన్నా రాజీనామా చేయరాదు? ఎందుకు ఇట్లా గోస పెడుతున్నావు? లేదా మీ ముఖ్యమంత్రి, మంత్రులు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అధికారులు అందరూ ఢిల్లీ పోరి. గా కాలంలో కేసీఆర్ అంటే ఆయన గొప్పగుండే అని చెప్పుకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఇవాళ కేసీఆర్ మంత్రివర్గాన్ని, ఎంపీలను, పార్లమెంట్ సభ్యులను తీసుకొని పోయి, ఇక్కడ అధికారులను తీసుకొని పోయి ఢిల్లీలో కూకొని ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయ్యి ఈ రాష్ట్రానికి రావాల్సిన యూరియా వాటర్ని తీసుకువచ్చి ఈ రాష్ట్రంలో డంప్ అయిన తర్వాత అక్కడి నుండి బయలుదేరి తెలంగాణ అడుగుపెట్టిన మనగాడు మొగోడు ఆయన. మనకేం తెలుసు? నిన్నటితోనే 62 సార్లు మన ముఖ్యమంత్రి ఢిల్లీకి చక్కర్లు వచ్చిండు. మరి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన యూరియా వాట ఏడబోయిందా? యూరియా వాటేది? ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతులు ఏంది కష్టం, ఎవరి కోసం కష్టం, ఏం ప్రభుత్వం, ఏడున్నది మీ ప్రభుత్వం, ఏ ఎలకతొర్రలున్నది మీ ప్రభుత్వం, మీ పరిపాలన ఏంది, మీ అడ్మినిస్ట్రేషన్ ఏంది, మీ రివ్యూలేవి, మీ సమీక్షలేది, మీ తనిఖీలేవి, ఏడున్నారా అధికారులు, ఆఫీసర్లు, మంత్రులు ఏడున్నారు? మీరంతా ఎమ్మెల్యేలు ఏడబోయిరా మీరు? ఎక్కడ ల్యాండ్ దొరుకుతుందా, ఎక్కడ కబ్జా పెడదామా, ఎక్కడ కాంట్రాక్ట్ వస్తుందా, దాంట్లో ఎంత కమిషన్ తీసుకుందామా, ఎక్కడ బిల్లులు వస్తాయా, దాంట్లో ఎంత కమిషన్ తీసుకుందాం, ఈ దప్ప ఏమన్నా ఉన్నదా మీ దగ్గర?
దీనికి ఏమైనా సమాధానం చెప్తారా? ఏంది పరిస్థితి? కాంగ్రెస్ తెచ్చిన యూరియా ఫ్లాప్ అయింది. బస్తా కూడా దొరకని పరిస్థితులలో రైతులు మళ్లీ దుకాణాల ముందు క్యూ కట్టారు. గజ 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 వణికించే చలిలోనూ కేంద్రాల వద్ద బారులు తీరుతున్నారు. వానకాలం గోస చూస్తే కాంగ్రెస్ సర్కార్లో కదలిక లేదని, యాసంగిలో తక్కువ అవసరం ఉన్నా కూడా కనీస యూరియా కూడా తెప్పించుకోలేకపోయిందని రైతులు మండిపడుతున్నారు. ఇది ఖమ్మం జిల్లా వేంసూరు సొసైటీ కార్యాలయం ఎదుట శనివారం ఉదయం యూరియా కోసం రైతులు ఇలా బారులు తీరిన పరిస్థితి కనబడుతున్నది. ఇక చెప్పర్రయ్య, యాప్ తెచ్చిర్రు. హైలైట్ విషయం ఏం తెలుసా? యూరియా యాప్ తెచ్చిర్రు కదా, ఇప్పుడు యూరియా యాప్ నా దగ్గర ఉన్నది. దాంట్లో పలానా పలానా భూమి గింత కావాలి గింత కావాలని నేను ఫోటో తీసి అప్లికేషన్ పెడతా. మరి యాప్ ఓకే మస్తున్నది, యాప్ మంచిగానే ఉన్నది, ఓకే మీ భాషలో చెప్తాను మంచిగానే ఉన్నది. అదన్నా స్విగ్గీ అనుకుంటారా, జొమాటో అనుకుంటారా, లేకపోతే ఏందనుకుంటారా? ఇంటికి ఏమైనా డెలివరీ చేస్తారా మీరు దాన్ని? బస్తా కాదు కదా, మళ్ళీ గీడికే పోవాలి కదా, గా షాప్ దగ్గరనే బారులు తీరాలి కదా. మరి యాప్ ఎవరి కోసం చెప్పుర్రిగా? యాప్ ఎవరి కోసం, ఎవరి స్వార్థాల కోసం అది? యాప్ వెనక జరుగుతున్న కుట్ర ఏంది? యాప్ వెనక ఎంత స్కామ్ జరుగుతుంది? మళ్ళీ దానికి ఎన్ని పైసలు పెడతారు మీరు? మళ్ళీ దాని మెయింటెనెన్స్ అని యాప్ అని తీసుకొచ్చి దానికి ఏం చేస్తున్నారు? సమాధానం లేదు. ఎందుకంటే మనం ఏమన్నా ప్రజల గురించి తెలియ, ప్రజా సమస్యల గురించి తెలిస్తే కదా, ప్రజా సమస్యల గురించి ప్రజల్లో ఉంటే కదా. ఒక్క మంత్రి అన్న కనబడ్డా ఎక్కడన్నా యూరియా బస్తాలు అక్కడ? పోనీ ఎమ్మెల్యే కనబడ్డా? ఎవరన్నా తనిఖీలు చేసిర్రా? లేదు. ఎందుకు చేస్తాం మేము, మాకేం అవసరం అనుకుంటున్నారు ఏమో. మా ముఖ్యమంత్రులను చూస్తే నాకు భలే నవ్వస్తాను. అరే ఏంది భయ్ ఈ తెలంగాణలో అరాచకం, ఈ తెలంగాణలో అరాచకం ఏంది, వీళ్ళ పరిపాలన ఏంది, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ లక్షణం ఏంది? ఇప్పటి వరకు గింత దారుణంగా ఉంటుందా? ఏం చేస్తున్నారా యూరియా కోసం? యూరియా యాప్ అట. మీ ప్రభుత్వం ఎట్లున్నదో తెలుసా? నేను చెప్తా మీ భాషలోనే చెప్తా. ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పాలనలో మంచిగా తెలంగాణ ఇట్లా మంచిగా తేటగా ఉన్నది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం తెలుసా, ఇగో ఇట్లా మరకలతో నిండిపోయింది. ఒక ఆయన అవినీతి అంటే భూ కబ్జా, ఇంకొక ఆయన బూడిది బుక్తాడు, ఇంకొక ఆయన ఏంది కమిషన్లు తింటాడు, ఇంకొక ఆయన కాంట్రాక్ట్లు కావాలి, ఇంకొక ఆయన ఏంది అంటే కాంగ్రెస్ నాయకులని ఏంది వాళ్ళకే ఇస్తాడు, ఇంకొక ఆయన సెటిల్మెంట్లు చేస్తాడు, ఇంకొక ఆయన రౌడీస్. ఇగో గిది మీ పాలన. ఇక్కడ రైతుల దగ్గర పోయి ఇక పలానా కాడ ఇది మళ్ళా ఈ ఖమ్మంకు అరడజన్ మంత్రులు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి, డిప్యూటీ, ఆ పూటి ఈ పూటి అందరూ ఆయనే ఉన్నారు. మళ్ళా ముగ్గురు మినిస్టర్లు ఉన్నారండి ఖమ్మం జిల్లాకు. వీళ్ళు ఏమైనా చేస్తున్నారా అండి? ఏం లేదండి. వాళ్ళు ఎందుకు చేస్తారండి? వాళ్ళకి ఏం అవసరం అండి? ఒకసారి మనం మాట్లాడుకుందాం. ముగ్గురు మినిస్టర్లు ఉన్నారండి. నేను నాకు పట్టున్నది ఖమ్మం జిల్లాలో, నేను ఇంతమంది ఎమ్మెల్యేలను గెలిపించిన, నేనే నెంబర్ 2, నేనే కాబోయే సీఎం అని చెప్పుకునే పొంగులేటి కూడా ఏడున్నాడో చెప్పాలి నాకు.
ఏంది ప్రజల అవస్థలేంది? ఎవరి కోసం ఈ ప్రజల అవస్థ? వాళ్ళు బావి కాడ మంచిగా పని చేసుకుంటా, కలుపు తీసుకుంటానో, మందు వేసుకుంటానో, లేకపోతే నీళ్లు కట్టుకుంటానో, వాళ్ళు దుక్కుని చదును చేసుకుంటానో, వాళ్ళ పనుల వాళ్ళు బిజీ ఉండాలి. కానీ వాళ్ళని తీసుకొచ్చి ఈ రోడ్ల మీద బారులు తీరినట్టుగా సహకార ఏంది అది? ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆడ నిలబెడితే ఏమనాలి మిమ్మల్ని? మళ్ళీ మేము యూరియాలు ఇస్తున్నాం, లొటపీసుస్తున్నాం. కొంచెమన్నా అర్థమవుతుందా మీ పాలన ఎట్లుందో? ప్రజల్ని ఇబ్బంది పెట్టే పాలన, ప్రజల్ని ఏడిపించే పాలన తప్ప ఇంకోటి ఏం లేదన్న మీ దగ్గర. నేను మళ్ళీ చెప్తున్నా కదా, రంజిత్ చెప్పేది ఉన్న మంచి ముచ్చట వాస్తవం చెప్తున్నా. ప్రజల్లోకి రమ్మంటానా? ప్రజల్లోకి అత్తే ఏమైతుందో తెలుసు, ఆ భయపడే కదా మీరు రాంది, అది కూడా తెలుసు మీకు. దీనికి ఏమన్నా ఉన్నదా? ఇగో వీళ్ళతోనే ఇంకొకటి, తేమవాత ధరలో కోత. మా ఎమ్మెల్యేలు పనిచేస్తలేరు, మా మినిస్టర్ పనిచేస్తలేరు, మా సీఎం పనిచేస్తలేరు. మీకు నెల నెల ఇచ్చే జీతాలలో కట్ చేయాలి, ఇది నా డిమాండ్. కట్ చేసుకుంటారా? ఆరుగాలం కష్టపడి అటు వాతావరణంతో పోటీ పడి ఇక్కడ మీరు ఎరువులు ఇచ్చినా ఇవ్వకున్నా, తర్వాత నీళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా, కరెంటు చక్కగా ఇచ్చినా ఇవ్వకున్నా, ఆరుగాలం కష్టపడి పండించిన రైతన్న తేమ వాత ధరలో కోత, పత్తి కొనుగోళ్లలో సిసిఐ మాయాజలం. తేమ పేరుతో రైతులను ముంచుతున్న అధికారులు. 8% ఉంటే 10 నుండి 12% రికార్డుగా. దాంతో మద్దతు ధరలో కోత, రైతులకు నష్టం. క్వింటాలకు 324 రూపాయలు నష్టపోతున్న రైతులు. మరో ఇద్దరు రైతులు ఆత్మహత్య, అప్పుల బాధలు భరించలేక మనస్తాపం. ఇక సిద్దిపేట ఏది మెదక్ జిల్లాలలో ఆత్మహత్య అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక చెప్పుర్రి, మా తెలంగాణలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు సరిగ్గా పనిచేయట్లేదు, మినిస్టర్లు పనిచేయట్లేదు. మినిస్టర్లను ఎక్కడ గలవాలో, ఎమ్మెల్యేలను ఎక్కడ గలవాలో, ముఖ్యమంత్రిని ఏడ గలవాలో తెలుస్తలేదు. వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా మాకు అర్థమైతలేదు. సో వాళ్ళ జీతాలను కట్ చేయాలి. బాజాప్తగా భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం వాళ్ళని కట్ చేసుకోమంట. కట్ చేసుకుంటారా? అరే ఆరుగాలం పండించిన రైతుకు సంబంధించిన పంట కొనడానికి నీకేమైతుంది? ఏం కష్టం వస్తుంది? రైతును అడుగడుగునా ముంచుడేనా? ఇంకేమన్నా ఉన్నదా? అరే ఏం పాలన భయ్ మీది? గాడిదల పాలన ఉన్నట్టున్నది. అయితే తెలంగాణ ప్రాంత ప్రజల్ని అంటలేను, ప్రజలు మళ్ళీ ప్రజలను గాడిదలు అంటే మీ పరిపాలన గట్టనే ఉన్నది. ప్రజలను పరిపాలించే తీరు ఇది కాదు. చరిత్రల రాముని యుగం అనేది ఉంటుంది, ఆ తర్వాత వచ్చిందే చంద్రశేఖరుడు యుగం. ఇక మళ్ళా మళ్ళా మీరు దిక్కుముక్కున తెలంగాణలో సరిహద్దులలో కూడా కనబడకుర్రి. ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చుట్టుముట్టు కూడా మిమ్మల్ని కనబడద్దు కూడా. మీరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బకాసురు లెక్క దోసుకున్నాడు తప్ప ప్రజలకేమన్నా న్యాయం చేద్దాం, అయ్యో రైతన్నా అల్లాడిపోతున్నవే రైతన్నా నీకు న్యాయం చేద్దామన్న కనీసం సోయి కూడా లేదు ప్రభుత్వానికి. ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో, ఎవరేం చేస్తలేరు. మరి నేనేమంటున్నా అంటే వీళ్ళందరినీ పూర్తి స్థాయిలో వాళ్ళ జీతాలు తగ్గించుకోవాలి, ఆ పైసలు రైతులకు ఇవ్వాలి అంటాను. ఆత్మహత్య చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకు ఇవ్వాలి. మరి ఇత్తరా? ఇయ్యరు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే తెలంగాణలో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కనీసం అరే సోయి లేదండి. ప్రజలు ఏం జరుగుతుంది, అడ్మినిస్ట్రేషన్ ఏం జరుగుతుంది, అధికారులు ఏం చేస్తున్నారు? అరే గింత అన్యాయమా, గింతాడివా, ఏం పాలన?